ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వేళ విజయవాడ వెస్ట్ రాజకీయాలు ఉత్కంఠ రేపుతున్నాయి. విజయవాడ పశ్చిమ స్థానాన్ని కేటాయించాలని కోరుతూ టీడీపీ నేత బుద్ధా వెంకన్న ర్యాలీ నిర్వహించారు. ఒకవేళ విజయవాడ పశ్చిమ స్థానం తనకివ్వటం సాధ్యం కాదనుకుంటే అనకాపల్లి ఎంపీ స్థానమైనా ఇవ్వాలంటూ బుద్ధా వెంకన్న అంటున్నారు. అయితే బుద్ధా వెంకన్న ఆశించే రెండు స్థానాలను జనసేనకు కేటాయించే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. పోటీ చేసే విషయంలో తగ్గేదే లేదంటున్న బుద్ధా వెంకన్న తనకు చంద్రబాబు దైవ సమానులు అన్నారు. ఏ నిర్ణయం తీసుకున్నా శిరసావహిస్తానని చెప్పుకొచ్చారు. పార్టీని అంటిపెట్టుకున్న వారికి నమ్మకం మీద టికెట్లు ఇవ్వాలన్నారు. పవన్ కళ్యాణ్ కు కూడా ఇదే విజ్ఞప్తి చేస్తానన్నారు. తన నివాసం నుండి దుర్గగుడి ఘాట్ రోడ్డు వరకు ర్యాలీ నిర్వహించిన బుద్ధా వెంకన్న అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు.
విజయవాడ వెస్ట్ నియోజకవర్గం కానీ లేదా అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం కానీ నన్ను పోటీ చేయించండి. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వీళ్ళ కూటమికి ఏదన్నా వస్తే డి అంటే డి అని మీరు ఏ మాట అయితే ఇచ్చారో ఆ మాట నిలబడే మీద నాయకులు ఈ రాష్ట్రంలో బీఫామ్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి నేను శిరస వహిస్తా, అందులో రెండో క్వశ్చనే లేదు. విజయవాడలో ఒక ఫైటర్ అవసరం ఎమ్మెల్యేగా. మీ ఇద్దరు కలిపి మరి ఇక్కడ కానీ అనకాపల్లి పార్లమెంట్కి కానీ నాకు అవకాశం ఇవ్వాలి.